Hi viewers, welcome to Vanaja Nag. చూడండి, ఈరోజు మనము దగ్గు జలుబు తగ్గడానికి ఒక ఇది చూద్దామండి. హోమ్ రెమెడీ ఇది. తులసాకు తీసుకున్నాను, తమలపాకు ఒకటి పెద్దది, తర్వాత ఇవి కప్పురొల్లి ఆకులండి. ఇప్పుడు అంత చిన్నగా ఉన్నాయండి చెట్లో, అన్నీ ఇవైపోయినాయి. ఈ చిన్నగా ఉన్నదాన్ని మీకు చూపిస్తున్నాను. కొన్నిసార్లు బాగా పెద్ద పెద్దగా కూడా వస్తాయండి దీంట్లో. ఇవన్నీ క్లీన్గా కడుక్కున్నాను నేను. ఇది చిన్న పిల్లలకు మనం వాడుకోవచ్చు, పెద్దవాళ్ళకు కూడా వాడుకోవచ్చు అండి. ఇది చూడండి, ఇలా వాడిపోయింది కదా, ఈ ఆకంతా తీసేస్తాను ఇది నేను. అంటే చెట్లోనే ఈ వర్షాలు అవి ఎక్కువైపోయి ఇలా అయిపోయిందండి. ఎందుకో ఏంటో సరిగ్గా రాలేదు, ఆకంతా పోయింది. కానీ మీకు వీడియో ఇది దగ్గు, అందులో నాకు కూడా దగ్గు జలుబు ఎక్కువ ఉంది. ఇంకో వీడియోలో కూడా చూపించాను నేను, ఊరికి వెళ్ళి వచ్చానని దాంట్లో కూడా చూపించాను మీకు. చాలా దగ్గు జలుబు ఉండింది. ఇది వాడినాక నాకు తగ్గిందండి, అందుకని నేను మీకు కూడా పెడదామని పెట్టినా. ముందంతా మేము చిన్నపిల్లలప్పుడు దీన్ని ఉప్పు మిరియాలు వేసుకుని ఆకలి నమిలి తినేసేవాళ్ళమండి ఇంటి దగ్గర ఉంటే. అలాగా ఇప్పుడు దీన్ని అంతా నేను ఎలా చేయాలో చూపిస్తాను. కొన్ని ఆకులు తీసుకుని ఇక్కడ స్టవ్ పైన ఒక గ్లాస్ అంత నీళ్లు ఉంచుకున్నాను. ఈ రోట్లోకి ఓ పది పన్నెండు మిరియాలు వేసి దంచుకుందాము, పొడి చేసుకుందామండి. ఇది ఎక్కువ కారు ఉంటుంది కాబట్టి ఎక్కువ వేసే పని లేదు, కొద్దిగా వేస్తే చాలు. దీన్ని నీళ్ళలోకి వేసేద్దాము. ఇక్కడికి ఉంచుకున్న తులసిని వేస్తున్నా అండి. మనం తక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి తక్కువగా వేసుకుంటే చాలు. వీటిని కూడా ఒక ఐదారు ఆకులు తీసుకున్నాను. ఇవి ఇలా నలిచేద్దామండి. సారం దీంట్లోకి దిగుతుంది. చూడండి, తమలపాకును కూడా ఇలా నేను ముక్కలు చేసేసాను చేత్తోనే. దీన్ని ఉడకనిద్దామండి బాగా.
మిరియాలు, కప్పరవల్లి, తులసి, తమలపాకండి, ఇవన్నీ వేసి ఉడికిస్తున్నాను. ఇచ్చుండి ఇంకో విధానము, ఇది చిన్న పిల్లలకు కూడా మనము ఇలా చేసుకోవచ్చు. వీటిని చిన్నగా మంట పెట్టుకోవాలండి, చాలా సిమ్లో పెట్టుకుని దీన్ని ఇలాగ మనము వాడ్చుకోవాలి. ఈ వాడ్చుకున్నప్పుడు ఏమవుతుందంటే దీంట్లో జ్యూస్ అంతా బాగా వచ్చేస్తుందండి. అందుకని ఇలా వాడ్చుకోవడం మనము. చూడండి, ఇది కనపడుతూ ఉందా మీకు? ఈ అడగ ఉండేటివి ఇవి అవుతుంది కదండి. ఇలా ఇది జ్యూస్ బాగా వదులుతుందండి, అందుకని ఇలా చేసుకోవడము. తక్కువ క్వాంటిటీ కానీ చాలా మంచి రెమెడీనండి ఇది. నేను ఈ మధ్య చాలా మందులు వాడానండి, దేనికి తగ్గలేదు. కాకపోతే ఈ కషాయం చేసి మూడు పూట్లు తాగినాను అంతేనండి. మూడే మూడు పూట్లు తాగినాను నేను. చూడండి, ఇదంతా కూడాను ఇప్పుడు ఇదైపోయింది, వాడిపోయింది. దీన్ని మనము రోట్లకు వేసి దంచుకుందాము. చాలా ఈజీ, చాలా తక్కువ టైంలోనే అవుతుంది, మంచి రెమెడీనండి. దీన్ని ఇప్పుడు ఈ మిరియాలు కొద్దిగా చూడండి, ఒక రెండే రెండు మిరియాలు ఎంత ఉంది. ఎందుకంటే పెద్దవాళ్ళు అయితే కొంచెం పర్వాలేదు, కానీ చిన్న పిల్లలకి వేసేదంటే మనము ఎక్కువ కారు తాగలేరు కదండి. అందుకని మనము చిన్న పిల్లలకి వేసినప్పుడు ఇదే ఇలా చేసుకోవచ్చు. చూడండి, ఈ వేడైండే ఆకులన్నీ ఇందులోకి వేసేస్తున్నాను. తులసి, తమలపాకు, కప్పురవల్లినండి. బాగా ఇలా నున్నగా దంచుకోవాలి. చూడండి, ఇలా ఇది అయిపోయింది. ఇది ఇప్పుడు బాగా స్పూన్ లేక దీన్ని చూస్తున్నారా జ్యూస్ ఎలా వస్తూ ఉందో. పెద్దవాళ్ళు అయితే ఒక స్పూను రెండు స్పూన్లు తాగొచ్చండి. చిన్నపిల్లలైతే ఘాటుకు ఎక్కువ అల్లరి చేస్తారు కదండి. కాబట్టి మీరు ఏం చేయాలంటే కొద్దిగానండి దీనికి ఉప్పు వేసుకోవచ్చు, తేనె కూడా వేసుకోవచ్చు అండి. ఉప్పు కానీ తేనె కానీ. నేను ఇక్కడ తేనె పెట్టుకున్నాను, ఈ తేనె వేసి చూపిస్తాను. పిల్లలు తేనె వేసినామంటే బాగా నాకేస్తారు కదండి, తీయ తీయగా ఉంటుందని. అందుకని స్పూన్లో నాలుగు చుక్కలంతా తేనె వేసాను.
మనమైతే కూడా ఇలా తాగేసేయచ్చండి దీన్ని. చిన్న పిల్లలకైతే ఇంత చాలండి. దీంట్లోకి అంతే అంతే తేనె. దీన్ని కూడా కలిపేసి పిల్లలకు మనము పట్టించేస్తే దగ్గు జలుబు మూడే మూడు సార్లు మీరు తాపించినారంటే సరిపోతుందండి, తగ్గిపోతుందండి దగ్గు జలుబు. ఇంకా అంతకు తగ్గకపోతే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడం అది మామూలే కదండి. చూడండి, ఇలా తాపేయడమేనండి. మీకు కాబట్టి దీనికి ఉప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఉప్పు వేయకుండా తేనె వేసానండి. చూడండి, మరీ దంచుకున్నాను, ఇది దంచి తీస్తున్నాను. ఈ జ్యూస్ ఇంకా ఉండింది, ఇందులోకి మిగిలిన జ్యూస్ కూడా వేసేస్తున్నాను. దీనికి మనము ఉప్పు వేసి కూడా వేసుకోవచ్చండి. పెద్దవాళ్ళు అయితే షుగరు అది ఇది హనీ వేసుకోరు కదండి, తేనె వేసుకోరు కదా, అలాంటప్పుడు ఉప్పు వేసుకొని తాగొచ్చండి. చూడండి, ఇంతే ఇంత ఉప్పు అండి. కానీ చాలా మంచి రెమెడీనండి. ఇప్పుడు నేను తాగుతున్నాను ఇది. బాగా కూడా ఉంటుందండి. ఇదేమి మన కారము అలా ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. పిల్లలైనా మారం చేయకుండా తాగేస్తారండి. ఇలా మూడు పూట్లు చేస్తే చాలండి, ఎంతో రెమెడీనండి మనకి ఇది, ఎంతో బాగా తగ్గిపోతుంది. దీనికి కూడా అంతేనండి. చూడండి, కషాయము దిగింది, కలర్ మారింది చూస్తున్నారా? నీళ్ళు ఎలా అయింది అప్పుడే ఉండి నీళ్ళకు ఇప్పటికే. ఇవి కూడా బాగా ఉడికిపోయినాయి కదా, దీని జ్యూస్ అంతా ఇందులోకి వచ్చేసి ఉంటుందండి. దీనికి అంతేనండి, ఒక్క రవ్వ ఉప్పు, ఒక కాలు చిటికెడంత వేసాను. దీన్ని వడబోసుకుని తాగేయడమేనండి. చూడండి, ఇలా గ్లాసులోకి వేసేస్తున్నాను. ఒక్క గ్లాస్ వేసింది, ఇది సగం గ్లాస్ వరకు ఉడికించినాను నేను. ఇది కొంచెం ఆరినాక చేత్తో మనము పిండేసేయచ్చండి. అప్పుడు ఈ జ్యూస్ అంతా కూడా దీంట్లో ఇది ఉండేదంతా దీంట్లో మరీ మనము తాగడానికి పనికొస్తుంది. చూడండి, ఇలా చేత్తో పిండేస్తున్నాను నేను. జ్యూస్ అంతా కూడా వచ్చేస్తుంది.
మీరు కాబడితే చిన్నపిల్లలకు వేసేటట్టయితే, అంటే ఈ కషాయం చేయడానికంటే నేను చూపించిన ఆకులన్నీ వాడి చేసి దాన్ని వాడుకోవడమే మంచిదండి. ఈజీగా అవుతుంది. తక్కువ ఒక అర్ధ స్పూను పావు స్పూను చూసుకుని మీరు వాడుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఈ పిప్పెలో కూడా ఏమీ లేదు, క్లీన్గా పిండేసుకున్నాను నేను. దీన్ని తాగేసినామంటే ఎట్లాంటి జలుబైనా కూడా ఆటోమేటిక్గా మాయమైపోతుందండి. ఇది ఇప్పుడు నేను తాగుతానండి. బాగుందండి, ఫ్లేవర్ కూడా బాగుంది. కొద్దిగా ఉప్పు వేసాను కదా, చాలా బాగా తెలుస్తుంది. నేను ఓరిగాన పౌడర్ కూడా చేసి పెట్టానండి. అంటే కప్పరవల్లి ఆకుంది కదండి, దానిది ఓరిగానో పౌడరు మామూలు మనం పిజ్జాలకు వాటికి వేసుకుంటాం కదా, అలా అది కూడా ఎండబెట్టి చేసి వీడియో పెట్టాను చూడండి. ఈ కషాయం మాత్రము తప్పకుండా వాడి చూడండి మీరు, చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఫస్ట్ ఇది హోమ్ రెమెడీ. ఇది ఎంత హెల్ప్ఫుల్ అనేది కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి.